అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సెప్టెంబర్ నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి దర్శనం టికెట్లు, దర్శనం టోకెన్లు, అన్ని రకాల ఆర్జిత సేవలు, అకామిడేషన్ ఈ నెల ఆన్లైన్లో విడుదల. ఈ వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకోసం.
ముందుగా సెప్టెంబర్ నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు. ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా అనగా జూన్ 18వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటల నుండి జూన్ 20వ తేదీ గురువారం ఉదయం 10 గంటలలోగా ఈ లక్కీ డిప్లో పాల్గొనే భక్తులు తమ పేర్లను ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లక్కీ డిప్లో ఉండే ఆర్జిత సేవలు: సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవల్లో ఒక మొబైల్ నెంబర్ లేదా ఒక లాగిన్లో ఇద్దరు పేర్లు మాత్రమే నమోదు చేసుకునే అవకాశం. లక్కీ డిప్లో పాల్గొనే భక్తులకు ఫలితాలు విడుదల. సెప్టెంబర్ నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఫలితాలు జూన్ 20వ తేదీ గురువారం మధ్యాహ్నం 12 గంటలకు విడుదల. ఈ లక్కీ డిప్లో ఎంపిక కాబడిన భక్తులు జూన్ 20వ తేదీ గురువారం మధ్యాహ్నం 12 గంటల నుండి జూన్ 22వ తేదీ శనివారం మధ్యాహ్నం 12 గంటలలోగా తమకు సంబంధించిన సేవకు నగదును ఆన్లైన్లో చెల్లించి రసీదు డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవలెను. సెప్టెంబర్ నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు. ఈ సేవల్లో కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఊంజల సేవ ఉంటాయి. ఈ సేవలు కావలసిన వారు జూన్ నెల 21వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో ఈ యొక్క సేవలను డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఒక లాగిన్ ద్వారా లేదా ఒక ఫోన్ నెంబర్ మీద ఇద్దరు భక్తులు మాత్రమే ఈ సేవను బుక్ చేసుకోగలరు. సేవా టికెట్టు మనిషి ఒక్కింటికి 500 రూపాయలు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఆన్లైన్ వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు. ఈ సేవల్లో కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ ఉంటాయి. ఈ సేవల్లో ఏదైనా ఒక సేవ కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ 21వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ ఆన్లైన్ వర్చువల్ పార్టిసిపేషన్ సేవలో భక్తులకు ప్రత్యక్ష సేవ ఉండదు, ప్రత్యక్ష దర్శనం మాత్రమే ఉంటుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు. సెప్టెంబర్ నెలకు అంగ ప్రదక్షిణం టోకెన్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ 22వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు మరియు అకామిడేషన్. సెప్టెంబర్ నెలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు మరియు అకామిడేషన్ కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ 22వ తేదీ శనివారం ఉదయం 11 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగులకు ఇచ్చే ఉచిత దర్శనం టోకెన్లు. ఈ టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ 22వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సీనియర్ సిటిజన్ అనగా తప్పనిసరిగా 65 సంవత్సరములు పూర్తి అయి ఉండవలెను. సెప్టెంబర్ నెలకు సంబంధించిన స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు అనగా 300 రూపాయల టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ 24వ తేదీ సోమవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన అకామిడేషన్ కోటా. సెప్టెంబర్ నెలకు తిరుమల కొండ మీద, తిరుపతి కొండ కింద ఉన్నటువంటి అకామిడేషన్ గదులు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూన్ 24వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఒక లాగిన్ లేదా ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరి ఆధార్ కార్డు నెంబర్లు ఎంటర్ చేసి ఒక రూమ్ బుక్ చేసుకోవచ్చు.